జగన్మోహన్ రెడ్డి గారు ఇక నిదానంగా పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఈ పార్టీకే పార్టీ ఓటమి ఎందుకు చెందింది అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక క్లియర్ కట్ కన్క్లూజన్కి అయితే వచ్చి ఉంటాడు. Because ఆయన ఓడిపోయిన రెండో రోజే బయటకు వచ్చి పార్టీ కార్యకర్తలని, నాయకులకి పూర్తి స్థాయిలో న్యాయం చేయండి అని చెప్పి తనకు అందుబాటులో ఉన్న నాయకులందరినీ పిలిచి మాట్లాడటం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో దాడులు ఇలాంటివన్నీ జరుగుతున్నందుకు గవర్నర్ ఫిర్యాదు చేయండి అని చెప్పడం, తర్వాత దగ్గరికి వెళ్ళినటువంటి కార్యకర్తలను ప్రతి ఒక్కరితో కలవటం, ఇట్లా ఆయన ఓటమి పూర్తి స్థాయిలో ఓడిపోయిన తర్వాత ఆయన ఏం చేయగలుగుతాడు, వాళ్ళు ఇబ్బంది పడతాడేమో ఐదు అనుకున్నప్పుడు వెంటనే ఆయన బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉన్నాడు. తర్వాత పులివెందులు వెళ్ళి అక్కడ 3 రోజులు పర్యటించడం, ఆ తర్వాత బెంగళూరు వెళ్ళి పూర్తిగా అక్కడ ఒక వారం రోజులు ఉండి ఈరోజు తాడేపల్లికి రావడం జరిగింది. తాడేపల్లి నుంచి ఎల్లుండు ఆయన నెల్లూరు పర్యటనకు వెళ్ళబోతున్నాడు. నెల్లూరులో జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆయన పరామర్శించనున్నారు. అందుకనంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పేరు మీద ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎల్లుండు మార్నింగ్ తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి నెల్లూరులో పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో దిగి అక్కడి నుంచి కారు మార్గాన నెల్లూరు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి ఆ తర్వాత మళ్ళీ ఆయన వెంటనే తాడేపల్లికి బయలుదేరే అవకాశం ఉంది 4వ తారీఖు. ఇది పూర్తి స్థాయిలో పొలిటికల్గా ఎటువంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి అరెస్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారినే చేశారు. పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఇది మాకు సంబంధం లేదు, ఈవీఎం ఆయన పగలగొట్టిన దానికి 5 అని చెప్పినా కూడా ఈవీఎంలు అనేవి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలామంది పగలగొట్టారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా వాళ్ళు ఎవరినైతే అరెస్ట్ చేయలేదు, కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అయితే అరెస్ట్ చేశారు. చూడాలి మరి ఇది పొలిటికల్గా ఆయన ఏమన్నా ప్రెస్ మీట్ ఎక్కడ ఏమైనా అరేంజ్ చేస్తాడా లేదు, తర్వాత ఆయన ఏమన్నా దీని మీద ఎటువంటి టర్న్ తీసుకోబోతుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ దీని మీద ఈవీఎంలు అనే దాని మీద చర్చ మొదలవ్వాలంటే ఇక్కడి నుంచి ఏదైనా మొదలు చేయడానికి ఏమైనా ఆయన ఆల్రెడీ ఈవీఎం ట్యాంపరింగ్ ఇలా జరిగింది ఐదనే ఆలోచనతో ఆయన ఉన్నాడు కాబట్టి బహుశా దీన్ని ఏదైనా రాజకీయంగా టర్న్ తీసుకెళ్లే అవకాశం ఉంది అనేది చూడాలి.